Hi there, welcome back to my channel. ఈ వీడియోలో the Hindu news పేపర్లోని ఒక ఇంపార్టెంట్ న్యూస్ టాపిక్ ద్వారా కొన్ని ఇంట్రెస్టింగ్ వర్డ్స్, అలాగే మనం వాటిని రెగ్యులర్గా ఎలా ఉపయోగించవచ్చు సెంటెన్సెస్లో అని చూద్దాం. Let's get started. Headline చూస్తే, Gupta has not requested consular help says M E A. Gupta has not Gupta has not requested అంటే గుప్తా అనే ఆయన అడగలేదు. ఏం అడగలేదు అంటే కాన్సులర్ హెల్ప్. కాన్సులర్ అంటే ఏంటంటే రాయబార. సో విదేశీ రాయబారాలకు సంబంధించిన వర్డ్ అనమాట. అంటే కాన్సులర్ హెల్ప్ అంటే దౌత్య సంబంధమైన లేకపోతే రాయబార సంబంధమైన సహాయాన్ని అడగలేదు అని సేస్ మీ. మీ అంటే ఏంటంటే మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్, అంటే విదేశీ వ్యవహారాల శాఖ అంటారు కదా, సో అదన్నమాట మీ అంటే. సో మీ ఏం చెప్తుందంటే గుప్తా అనే అతను ఈ కాన్సులర్ హెల్ప్, రాయబార సంబంధమైన హెల్ప్ అడగలేదు అని చెప్పారనమాట. సో ఇప్పుడు మనం డీటెయిల్స్లోకి వెళ్దాం. Nikhil Gupta, the businessman accused in the U S of an assassination of plot against Khalistani separatist Gurpatwant Singh Pannun. So Nikhil Gupta ఈయన ఎవరంటే ఒక బిజినెస్ మ్యాన్ అనమాట. ఈయన ఎదుర్కొంటున్నారు, ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. దేని గురించి అని చెప్పేటప్పుడు అక్యూజ్డ్, అక్యూజ్డ్ అంటే ఆరోపించబడ్డారు ఇన్ the US, యుఎస్లో. దేని గురించి అని చెప్పడానికి ఆఫ్ అంటున్నాం. ఆఫ్ what reason చెప్పడానికి అక్యూజ్డ్ ఆఫ్ అంటాం అనమాట. So accused of an assassination plot అంటే అసాసినేషన్ అంటే హత్య, ప్లాట్ అంటే కుట్ర, పథకం అని. సో ఎవరిపై అంటే అగేన్స్ట్ ఖలిస్తానీ సపరేటిస్ట్, ఖలిస్తానీ సపరేటిస్ట్ అయిన గురుపత్వంత్ సింగ్ మీద హత్యకు కుట్రకి సంబంధించిన ఆరోపణలు ఎదుర్కొంటున్నారు అని. సో హ్యాస్ not asked, ఈయన అడగలేదంట. ఏంటి? ఫర్ కాన్సులర్ హెల్ప్, రాయబార సహాయాన్ని అడ అడగలేదు. The Ministry of External Affairs has said. So విదేశీ వ్యవహారాల మినిస్ట్రీ, మంత్రిత్వ శాఖ వెల్లడించింది. సో అంటే యుఎస్లో ఖలిస్తానీ సెపరేటిస్ట్ పైన హత్యకు పాల్ అంటే కుట్రకు పాల్పడ్డారు అని ఆరోపణలు ఎదుర్కొంటున్న నిఖిల్ గుప్తా గారు రాయబార సంబంధమైన సహాయాన్ని కోరలేదు అని మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ చెప్పడం జరిగింది. సో We have we have so far not received any request for consular access from Mister Gupta. So we have so far, so far అంటే ఇక్కడ ఏంటంటే ఇంతవరకు అని. ఎప్పుడు కానీ సో ఫార్ని మనం ఎప్పుడు యూజ్ చేస్తామంటే ఇంతవరకు. So we have so far అంటే ఇంతవరకు, రిసీవ్డ్ లేకపోతే we have not received any request so far అని కూడా అనొచ్చు. So we have so far not received any request, మేము ఇంతవరకు ఎలాంటి రిక్వెస్ట్ని స్వీకరించలేదు. For consular access from Mister Gupta. Consular అంటే దౌత్య సంబంధమైన యాక్సెస్కి అంటే అనుమతికి మేము ఎలాంటి రిక్వెస్ట్ని మేము పొందలేదు అని. ఎవరి నుంచి? గుప్తా నుంచి. But his family has got in touch with us. కానీ అతని యొక్క family has got in touch with అంటే మాతో టచ్లో ఉంది అని చెప్పడానికి has got in touch with us అంటున్నారు. And we are in touch with the family members, మేము కూడా వాళ్ళతో టచ్లో ఉన్నాము. And we are looking at the matter అంటే లుకింగ్ అట్ the matter అంటే ఇక్కడ ఏంటి, మేము చూస్తున్నాము, పరిశీలిస్తున్నాము అని. As to what can be done, as to అంటే యాజ్ టు ఏం చేయాలో అని, ఏం చేయాలి అని మేము చూస్తున్నాం. What can be done, what can we do, దీన్ని what can be done అని చెప్తున్నారు. సో can తర్వాత బి డన్, do యొక్క వి త్రీ ఫామ్, ఏం చేయబడవచ్చు, ఏం చేయగలము అని చెప్పడానికి ఇలా ప్యాసివ్ స్ట్రక్చర్లో చెప్తున్నారు అనమాట. ఏం చేయగలము, what can we do అనేది డైరెక్ట్గా చెప్తే, ఏం చేయగలం అని చెప్పేటప్పుడు what can be done, ఏం చేయగల గలుగుతాము, ఏం చెయ్యొచ్చు అని చెప్పేటప్పుడు what can be done, said ministry spokesperson Randhir Jaiswal, confirming that Mister Gupta was extradited from the Czech Republic to the U S on June fourteenth. So confirming అంటే కన్ఫర్మ్, నిర్ధారిస్తూ, కన్ఫర్మ్ చేస్తూ, అంటే ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేస్తూ మిస్టర్ కన్ఫర్మింగ్ that ఏం విషయాన్ని అంటే confirming that Mister Gupta was, Mister Gupta అంటే ఫలానా బిజినెస్ మ్యాన్ వాజ్ ఎక్స్ట్రాడైటెడ్ అంటే ఇక్కడ ఎక్స్ట్రాడైటెడ్ అంటే అప్పగించబడ్డారు from the Czech Republic. Check Republic అనేది ఒక country, to the U S, check check Republic నుంచి యుఎస్కి అప్పజెప్పబడ్డారు అని చెప్పడానికి ఇక్కడ ప్యాసివ్ స్ట్రక్చర్లో వాజ్ ఎక్స్ట్రాడైటెడ్ అంటున్నారు.
అప్పజెప్పబడ్డారు అని చెప్పడం జ- జరిగింది. He was produced in a New York court on Monday where he pleaded not guilty to the charges in the case. He was produced అంటే ఏంటి? అతన్ని అక్కడ కో హాజరుపరచడం జరిగింది. ప్రొడ్యూస్డ్ అంటే ఇక్కడ ఏంటంటే న్యూయార్క్ కోర్టులో he was produced అంటే హాజరుపరచబడ్డాడు. అతన్ని అక్కడ హాజరు అంటే కోర్టులో హాజరుపరచడం జరిగింది అని చెప్పేటప్పుడు he was produced in a New York court. New York కోర్టులో హాజరుపరచడం జరిగింది ఆన్ మండే సోమవారం, where he pleaded not guilty to the charges in the case. అక్కడ, సో వేర్ అంటే ఇక్కడ ఏంటి? క్వశ్చన్ కాదు, వేర్ అక్కడ, ఎక్కడ? న్యూయార్క్లో అని. న్యూయార్క్లో హాజరుపరచడం జరిగింది. అక్కడ he pleaded not guilty. Pleaded అంటే ఏంటి? ఒక స్టేట్మెంట్ ఇవ్వడం, ఆరోపణలు నిర్దోషిగా చెబుతూ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం. ప్లీడెడ్ ఏమని స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది? Not guilty అని, అంటే హీఈస్ ఇన్నోసెంట్ అని చెప్పి. టు the charges, charges అంటే అతని పైన ఉన్న ఆరోపణలకు అతను సంబంధం లేదు, అతను నిర్దోషి అని తేల్చడం జరిగింది అని చెప్పేటప్పుడు ఇలా చెప్తున్నాం అనమాట. ఇన్ that case, ఆ కేసులో అతని మీద ఉన్న ఆరోపణలకు అతను నాట్ గిల్టీగా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే అతను తప్పు చేయలేదు, అతను ఇన్నసెంట్గా తేల్చడం జరిగింది అని దీని ఉద్దేశం అన్నమాట. సో సో ఈ వీడియోలో మనం కొన్ని వర్డ్స్ని చూద్దాం. ఆ వర్డ్స్ ఎలా నౌన్గా ఉపయోగించబడతాయి, అలాగే వర్బ్గా ఎలా ఉపయోగించబడతాయి కూడా చూద్దాం. సో ఇక్కడ చూడండి, ఇక్కడ చూసుకుంటే అసాసినేషన్ అంటే ఏంటి? Murder, especially for political reason, అంటే రాజకీయ సంబంధమైన కారణాల కోసం చంపడం అనేది. అలాంటి సందర్భాల్లో ఈ హత్యను అంటే అసాసినేషన్ అన్న వర్డ్ని ఉపయోగిస్తాము. మరి ఇది ఏ వర్డ్ నుంచి వచ్చింది? అసాసినేట్ అన్న వర్బ్ నుంచి. Gandhiji was assassinated by Godse. So Gandhiji Godse చేత చంపబడ్డారు, అంటే హత్య చేయబడ్డారు అని. సో అక్కడ అసాసినేట్ అనేది వర్బ్ అవుతుంది. Assassinate, assassinated, assassinated. So ఇక్కడ అసాసినేషన్ ఏ వర్డ్లో అయినా టిఐఓఎన్ ఇలా ఉంటే, ఐఓఎన్ ఉంటే అది మనం నౌన్ అని గుర్తించాలి. దాని ముందు ఆర్టికల్స్ కూడా ఉపయోగించబడతాయి. ఓకే, ఏ యాన్ ఇలా. యాన్ అని ఎందుకు అంటున్నారంటే ఇక్కడ వౌల్ సౌండ్ వచ్చింది. ఏఈఐఓయు అన్న వౌల్ సౌండ్ వచ్చింది అనుకోండి, ఆ అన్న వౌల్ వౌల్ సౌండ్ ఉంది కాబట్టి యాన్ని ఉపయోగిస్తున్నాం. ఓకే, సో ఇంకా కొన్ని వర్డ్స్ని మనం గమనిద్దాం. ఇక్కడ సో ఫార్ అన్న ఫ్రేజ్ని మనం గమనించవచ్చు, అంటే ఇప్పటి వరకు అని. సో ఇది ముఖ్యంగా ఇప్పటి వరకు జరిగిన సంఘటనల గురించి చెప్పేటప్పుడు, ఎగ్జాంపుల్కి ఎక్స్పీరియన్స్ని గురించి చెప్పేటప్పుడు ఉపయోగిస్తాము ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్తో. ఇక్కడ ఏమంటున్నారు? We have so far not received any request అంటున్నారు కదా. దీన్ని ఇంకో విధంగా చెప్పాలంటే we have not received any request so far అని కూడా చెప్పొచ్చు. సో ఇంకా కొన్ని examples, he has earned ten lakh rupees so far. అతను ఇప్పటి వరకు పది లక్షల రూపాయలు సంపాదించాడు అని. He has అంటున్నాం, హీ అంటున్నాం కాబట్టి హ్యాస్ అనాలి ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో. She has, he has plus V three. So present perfect tense ఉపయోగించేటప్పుడు సోఫార్ని ఉపయోగిస్తాము. So I have faced many problems so far. ఇప్పటి వరకు నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉన్నా అని నా ఎక్స్పీరియన్స్ గురించి నేను చెప్తూ ఉన్నా. సో ఫార్ అంటే ఇప్పటి వరకు అని. ఓకే, ఇప్పుడు ఇంకా కొన్ని వర్డ్స్ చూద్దాం. ఇక్కడ చూడండి, టచ్ అంటే ఇక్కడ నౌన్ అన్నమాట. We are in touch. She touched me అంటే అది వర్బ్ అవుతుంది. టచ్, టచ్, టచ్డ్. ఇక్కడ we are in touch అంటే ఇది నౌన్ అవుతుంది, టచ్లో ఉన్నాము అని. చూడండి, మ్యాటర్ అన్న వర్డ్ని కూడా చూడొచ్చు. ఇది ఇక్కడ నౌన్ అవుతుంది, విషయం అని. అదేం పెద్ద విషయం కాదు అని చెప్పాలంటు అనుకోండి, పర్వాలేదు అని చెప్పండి, it doesn't matter అనొచ్చు. అప్పుడు అది వర్బ్ అవుతుంది. It doesn't matter, అది విషయమే, దాంతో మనకు ఫరక్ పడుతుంది అని చెప్పండి. It matters, it matters, దాంతో మనకు అంటే దాని ప్రభావం మన పైన ఉంటుంది అని. It matters, అప్పుడు అది వర్బ్ అవుతుంది. మ్యాటర్ అంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్, it అంటున్నాం కాబట్టి మ్యాటర్స్ అంటాం. అంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో చెప్పేటప్పుడు it matters, అది అప్పుడు వర్బ్ అవుతుంది. ఓకే, సో ఇంకా కొన్ని వర్బ్స్ ఇక్కడ చూడండి. చెక్ రిపబ్లిక్ అన్నారు. ఇక్కడ దీన్ని మనం ఇలాంటి కొన్ని అరుదైన వర్డ్స్ మనకు కం- కనిపిస్తుంటాయి. ఇది రష్యన్ సంబంధించిన వర్డ్ కాబట్టి స్పెల్లింగ్ కొంచెం వ్యత్యాసంగా ఉంటుంది. ఇది చెక్ అనాలి దీన్ని. ఓకే, సో ఇంకా చూద్దాం. ప్లీడెడ్ అంటున్నారు. ఇక్కడ మనం ఒక స్టేట్మెంట్ ఇవ్వడం, నిర్దోషిగా తేల్చడం అని అర్థం చెప్పాం కదా. ఇది ఒక వర్బ్, ప్లీడ్, ప్లీడెడ్, ప్లీడెడ్. దీన్ని నౌన్గా చెప్పాలంటే ప్లీ అవుతుంది. ప్లీ అంటే మనవి, అభ్యర్థన అని. ఓకే, సో ఇలాగ మనం ఇంగ్లీష్లో ఒకే వర్డ్ని రకరకాలుగా కొన్ని సందర్భాల్లో వర్బ్గా, కొన్ని సందర్భాల్లో నౌన్గా, యాడ్వర్బ్గా ఉపయోగిస్తూ ఉంటాము. ఉపయోగించాలి, అది మనకు ప్రాక్టీస్ ద్వారా వస్తుంది. ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు కావాలి, హెల్ప్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేయండి. Thanks for watching.